Praise the Lord. Good morning. Good promise. మంచి వాగ్దానం ఈరోజు పరిశుద్ధ వేద గ్రంథంలోంచి కీర్తనలు 115వ కీర్తన 12వ వచనం చదువుదామా? యెహోవా మమ్మలను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఆయన ఇజ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఈరోజు వాగ్దానం, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదిస్తున్నాడు అని. చాలామంది ఈ రోజుల్లో దేవుడు మర్చిపోయాడు అనుకునే వేదనలో ఉంటారు. దేవుడు కూడా మర్చిపోయాడండి. మనుషులు మర్చిపోవచ్చేమో కానీ సృష్టికర్త అయిన దేవుడు, తల్లి తండ్రి, ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. వీళ్ళు అలాగే అనుకుని ఉండాలి, మర్చిపోయాడు మర్చిపోయాడు అని. ఏయ్, ఆయన మర్చిపోలేదు మమ్మల్ని చెప్తున్నారు, ఆయన మమ్మల్ని మర్చిపోలేదు, మమ్మను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎవరో ఎవరో మర్చిపోయి, అయ్యో వాళ్ళు మర్చిపోయారు, మమ్మల్ని వేలు విడిచిపెట్టారనే వేదంలో ఉన్నావా సహోదరి సహోదరుడా తమ్ముడా? అయ్యో మేము వాళ్ళకి అంత ఉపకారం చేసాం, వాళ్ళు మర్చిపోయారు, వీళ్ళకి ఇంత సాయం చేసాం, వీళ్ళే మర్చిపోయారు. కనబన్నా కూడా కనబడలేనట్టు. ఒక ఆయన అంటున్నాడు, నా తమ్ముడు విషయంలో నేను చాలా కష్టపడ్డాను, నా చెల్లి విషయంలో ఉద్యోగం వేయించడానికి చాలా కష్టపడ్డాను అన్నాడు మొన్న ఒక ఆయన. ఇంత చేస్తే వాళ్ళు ఎవరెవరో మాట విని నాకు దూరం అయిపోయారు పాస్టర్ గారు, ఈరోజు నన్ను మర్చిపోయారు వాళ్ళని. అప్పుడు ఒక మాట చెప్పాను, మనుషులు ఎవరైనా మర్చిపోయినా దేవుడు మాత్రం నువ్వు చేసినటువంటి మంచి పనులను బట్టి ఆయన మరిచిపోయే దేవుడు కాదు. ఆయన మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదించే దేవుడు ఆయన. వేదనలో ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా బిడ్డ? లే యేసునామంలో. ఈరోజు ఆ దేవుడు yesu ప్రభులు వారు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇంకెందుకు జీవితం ఎంత చేసినని, మంచోళ్ళకని కష్టాలు, ఇదా పరిస్థితి అని.
మనుషులందరూ మర్చిపోవచ్చేమో కానీ దేవుడు ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. అందుకే అక్కడ రాయబడింది, ఎవరో ఎవరో అయినా మర్చిపోయారేమో కానీ ఆయన మమ్మల్ని మర్చిపోలేదా. ఈరోజు వాగ్దానం అదే, నీకు ఇస్తున్న good promise, మంచి వాగ్దానం అదే. మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు ఆయన, మిమ్మల్ని మర్చిపోయాడు అని అనుకున్నారేమో, అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు కూడా మర్చిపోయాడేమో మమ్మల్ని అని అనుకున్నారేమో, ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఈ వాగ్దానం సొంతం చేసుకుంటావా? నీకు నీ పిల్లలకి ఈ వాగ్దానం, ఈ మంచి వాగ్దానం మంచి చేసి పైకి లేపి మిమ్మును తప్పకుండా నా ప్రభు ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రభువా, అవును, ఈ రోజుల్లో మమ్మల్ని మర్చిపోయారు అందరూ, దేవుడు కూడా మర్చిపోయాడేమో, అందుకే మాకు ఈ పరిస్థితి, అందుకే మీకు ఈ శోధన, అందుకే మాకు ఈ కష్టాలు అని. దేవుడు మర్చిపోలేదు, మర్చిపోలేదు కాబట్టి ఇంకా సజీవంగా ఉన్నారు. మర్చిపోలేదు కాబట్టి ఇంకా పరిస్థితుల్లో ఉన్నారు. దేవుడి వాగ్దానం ద్వారా మిమ్మల్ని లేపి yesu నామములో ఆయన మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నీ కుటుంబానికి దీవెనకరంగా మారునుగాక. ఈరోజు దినపరిచర్య అంతట్లో పనుపాట్లో తోడే ఉండునుగాక. వివాహ దినమా, పుట్టినరోజా, ఈ దినం దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. నూతన ఆయుస్సు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఇచ్చి ప్రభు యేసయ్య కుటుంబాన్ని దీవించమని, మహిమ పొందమని, ఈ వాగ్దానం వారు వారి పిల్లలు తప్పకుండా పొందుకునే కృపమ్మని yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి షేర్ చేయండి, సెండ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా చేయండి. మీ స్నేహితులు అందరూ మర్చిపోయారు అనుకున్నారేమో, నా ప్రభు ఈ వాగ్దానం మంచి వాగ్దానం, వారి జీవితాల్లో మంచి చేయనుగాక. God bless you.